Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. ప్రస్తుతానికి మనం నాగపూర్ దగ్గరలోనైతే ఉన్నాం అనమాట. ఇది వచ్చేసి ఫస్ట్ ఊరేకో ఏంద్రు, ఇది వచ్చేసి ఫస్ట్ టోల్ గేట్. ఈ టోల్ గేట్ దగ్గరనే మనకు వాటర్ ఫెసిలిటీ అయితే చాలా బాగుంటుంది. మనకి ఇట్లా ఈ విధంగా వాటర్ క్యాన్లు అయితే పెడతారన్నమాట. రెండు క్యాన్లు అయితే తీసుకున్నాం, కాకపోతే ఒక క్యాన్ వచ్చేసి నలభై రూపాయలు అయితే ఛార్జ్ చేసిర్రు. అంటే మనకు కూల్ వాటర్ అన్నమాట, కాబట్టి పర్లేదు పెట్టొచ్చు. మనకు ఈ క్యాన్ ఎట్లాగో ఇప్పుడు ఖతం అవుతుంది వంట వండేసరికి, అది అన్నమాట ముచ్చట. సో అన్నం అయితే వండుకుంటున్నాం. అన్నం కూర బాగా ఏం కర్రీ బాగా ఇవ్వాలి మనది?
కాలీఫ్లవరు పెసరపప్పు.
క్యాలీఫ్లవర్ పెసరపప్పు. క్యాలీఫ్లవర్ ఉడుకుతుందా?
కాలీ కాలీఫ్లవర్ ఉడుకుతుంది.
అది క్యాలీఫ్లవర్ ఉడికినాక నేను బియ్యం కడుగుతానా, అన్నం పెడతా.
రైస్ పెట్టేసి పప్పు నానబెడతా నేను.
Okay okay. Time వచ్చేసి ఎయిట్ థర్టీ అయితే అవుతా ఉంది. బండి అయితే పక్క కాపుకొని అన్నం అయితే వండుకుంటున్నాం. అండ్ రీసెంట్గా నేను టాటా జెన్యున్ ఆయిల్స్ గురించి ఒక వీడియో చేసినప్పుడు అయితే కొన్ని కామెంట్స్ అయితే చూశాను. అందులో ఎక్స్పీరియన్స్ చేసిందే మీతో మాట్లాడుతున్నా. కొంతమంది వచ్చేసి టాటా తెలుగు ట్రక్ వ్లాగ్స్ హరీష్ తీసేసి టాటా ట్రక్ వ్లాగ్స్ అని పెట్టుకో అని చెప్పేసి అయితే సజెషన్ ఇచ్చారు. నిజం చెప్పాలంటే తప్పకుండా అట్లా కూడా ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే నాకు టాటా అంటే చాలా ఇష్టం అని మీలో చాలామందికి తెలుసు. అండ్ అంతేకాకుండా అఫీషియల్గా మన రెండు తెలుగు రాష్ట్రాలలో టాటా వెహికల్స్ గురించి రివ్యూ చేసే వాళ్ళ దాంట్లో, అంటే అఫీషియల్గా ప్రమోషన్ చేసే వాటిల్లో నలుగురం అయితే తెలుగు వాళ్ళు అయితే ఉన్నాం, ఐదుగురం ఉన్నాం మొత్తం కార్ కమ్యూనిటీతో కలిపి. సో అందులో నేను ఒకరిని. సో నే నాకు వాళ్ళు ప్రమోషన్ అనేది పెయిడ్ ప్రమోషన్, అది నేను ఏదో ఒక జెన్యున్ కంపెనీని నేను ప్రమోట్ చేస్తున్నా. టాటా అంటే ఎంత ట్రస్టెడ్ బ్రాండ్ అనేది చాలామందికి తెలుసు. అలాంటి టాటా గురించి చెప్పినప్పుడు కూడా ప్రమోషన్ని జస్ట్ ప్రమోషన్ లెక్క చూడండి. ఎందుకంటే టాటా మోటార్స్ ఆయిల్ అంటే ఆ వెహికల్స్ వాడే వాళ్ళకు ఆయిల్ చాలా యూజ్ఫుల్గా ఉంటుంది కాబట్టి దాని గురించి చెప్పిన అంతే. అండ్ నేను కూడా అదే వాడతా హండ్రెడ్ పర్సెంట్. అండ్ మన వీడియోలో కూడా మీరు చూసే ఉంటారు, నేను ఒక లీటరు ఆయిల్ తక్కువైందని చెప్పేసి నేనైతే పోసాను కదా, నేను నేను కూడా టాటా జెన్యున్ ఆయిలే కదా వాడింది. సో చెప్పడం కాదు, నేను చేసి కూడా చూపిస్తూ ఉంటాను. అది అది మాత్రం ప్రమోషన్ కాదు, అది నాకు జెన్యున్గా తగ్గింది కాబట్టి నేను పోసుకున్నా. మళ్ళీ అది కూడా ప్రమోషన్ అనుకొని నిమ్మలంగా ఇట్లా కూడా ప్రమోషన్ చేస్తాను అనుకోకూడదు. అది నాకు జెన్యున్గా నేను చేసిన అనమాట. సో పెడదాం తప్పకుండా, మీ కోరిక ఎందుకు కాదంటే టాటా ట్రక్ వ్లాగ్స్ అని పెడతా, టాటా ట్రక్ వ్లాగ్స్ హరీష్ అని పెడతా ఇంకోటి. అది కూడా మరి సార్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి అన్న, మీ పేరు మర్చిపోయినా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి మరి అది కూడా. అభిలాష్ రావు బండి మన వెనకనే వస్తూ ఉంది. ఇద్దరం సేమ్ ఆఫీస్ నుండి అయితే పెట్టినాం, మహాలక్ష్మి ఆఫీసు కట్నీ దగ్గరలోనే అయితే ఉంటుంది. మన బిఫోర్ వీడియోలలో కూడా చూపించిన అనమాట ఆఫీస్ని. అండ్ ఆఫీస్ నెంబర్ కూడా మీకు ఇక్కడ స్క్రీన్ పైన వేస్తాను చూడండి. మీకు జస్ట్ ఇట్లా హరీష్ అనే పర్సన్ ఇచ్చాడు నెంబరు, యూట్యూబరు మీ దగ్గర లోడ్ పెట్టాడంట కదా, ఆయన ఇచ్చాడు నెంబర్ అంటే ఏదో ఒక లోడ్ అయితే సెట్ చేస్తాడు. ఒకవేళ ఎక్కువ బండ్లు ఉంటే మాత్రం కొంచెం కష్టం, ఆఫీస్ దగ్గర రమ్మని అయితే అంటాడు. ఒకవేళ మీరు ఎక్కడన్నా ఈ చుట్టుపక్కల హండ్రెడ్ కిలోమీటర్స్ రేడియస్లో మీరు ఎక్కడన్నా ఉండి ఫోన్ చేస్తే ఆయన ఆ దగ్గర పట్ల ఉన్న లోడే మీకు చూసి పెడతాడు అనమాట. ఒకసారి యూటిలైజ్ చేసుకోండి నెంబరు, ఎందుకు మనకు ఆల్రెడీ నేను చెప్పించిన అనమాట. నిన్న ఆయన నాకు లోడ్ పెట్టినప్పుడే అన్న ఇట్లా నేను యూట్యూబర్ని, ఇట్లా ఫోన్ చేస్తారు, మీ నెంబర్ పెడతా అంటే భలేవారు పెట్టండి, నాకు నాకు కూడా ఉపయోగమే కదా, ఇంకెక్కువ బండ్లు వస్తే నాకు కూడా ఉపయోగమే కదా అని చెప్పేసి అన్నారనమాట. సో ఈరోజు మనం ఎక్కడ వరకు రీచ్ కాగలుగుతాం, ఏం కథ ఇదంతా అయితే చూద్దాం. అన్నం కూర వండేసుకొని తినేసి బయలుదేరుదాం. అభిలాష్ రావు బండి సిక్స్టీన్ టైర్ వస్తూ ఉంది, అది మొన్న మొన్న కొన్నాడు బండి, జీరో ట్రిపుల్ నైన్ బండి నెంబరు. ఇది మూడో ట్రిప్ రెండో ట్రిప్ నాకు తెలిసి. అది ఒకసారి ఆ బండి కూడా ఎట్లుందో చూపిస్తాను. అది వచ్చేసి లేలాండ్ అనమాట, సిక్స్టీన్ టైరు. బాగా ఎంతవరకు వచ్చిందే?
ఒక్క తీసేద్దాం కదా, తీసేయడం బెటర్.
ఉడకాలి ఉడకాలి అది, లేకపోతే పచ్చి పచ్చి అందులో వేస్తావు కానీ అందులో వేయించొద్దు, ఫస్ట్ వాటిని ఉడకని, ఉడికినాకనే ముచ్చట.
మళ్ళీ మళ్ళీ ఇందులో వేస్తాం కదా. ఓకే, పక్కా పెట్టేసి
బా కొట్టిపోయి వాటర్ బోరింగ్ కొట్టు, చల్లగా ఉన్నాయి నీళ్ళు అయితే.
బోరింగా. ఇంతకుముందు బాగా రాలేదు, ఇప్పుడు బాగానే వస్తుంది బోరింగ్.
ఇప్పుడు నీకు లోపల వాటర్ లెవెల్ ఎక్కువ ఉంది కాబట్టి తొందర వస్తుంది,
వర్షాలు పడడం వల్ల నీళ్ళు పైకి వచ్చినాయి.
నీళ్ళు పైకి వచ్చినాయి. అదే నీకు ఎండాకాలం అనుకో కొట్టంగా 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 వస్తుంది.
ఎంత కొట్టినా రాదు.
ఆ పాప చాలు, కడిగినా మంచిగానే బందోబస్తుగా.
నీళ్ళు పెట్టేస్తావా?
ఏళ్ళు చాలా
సరిపో,
పక్క పెట్టు కాసేపు నాంతాయి. ఓకే, నా ఏళ్ళకి నీ ఏళ్ళకి తేడా లేదా అని.
అందుకోసం
ఓ అప్పుడే కూరగాయలు కూడా కట్ చేసి పెట్టినావా? ఒక కొత్తిమీర ఒకటి లేదా మళ్ళీ మనకు ఇవ్వాలా మన కొత్తి.
కొత్తిమీర
సో బెల్ట్ అయితే వేసుకున్నాం కదా నిన్న మనం, లోపల సైడ్ బెల్ట్ అయితే కింది పక్కన అయితే దిగింది, పైది అయితే మంచిగా స్ట్రాంగ్ అట్నే ఉన్నది, మనకు ఎలాంటి ఇబ్బంది కూడా లేదు. ఒగ్గిలు కూడా టైట్ చేసుకున్నాం కాబట్టి మనకు ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇప్పుడు రాజమండ్రి పోయినాక రాజమండ్రిలో ఒక మంచి మెకానిక్ దగ్గరికి అయితే వెళ్ళి ఆ ఈ రెండు ఒగ్గిలను తీసేసి కొంచెం దొడ్డు ఒగ్గిలు, దొడ్డు సైజు ఒగ్గిలు అయితే వేపిస్తా, కొంచెం సైజు పెంచేస్తా. అండ్ అంతేకాకుండా ఇంకొక రెండు ఒగ్గిలు ఇక్కడ ఈ స్టైల్ వేపిస్తాను అనమాట. ఇక్కడ కిచెన్ బ్యాక్ సైడ్ ఉంది కదా, సేమ్ కొంచెం ఇంకొంచెం దొడ్డు ఒగ్గిలు ఇక్కడ కిచెన్కి బ్యాక్ సైడ్ ఆ గ్యాప్లో వచ్చేటట్టు వేపిస్తా. అండ్ నేను మోస్ట్లీ అందరికీ సపరేట్ క్యాబిన్ తీసుకునే వాళ్ళకు చెప్పేది ఒకటే, సపరేట్ క్యాబిన్ తీసుకునే వాళ్ళు కొంచెం ఈ ఫ్రంట్ పోర్షన్ ఏదైతే ఉంటుందో కొంచెం ఒగ్గీలు అయితే స్ట్రాంగ్గా వేయించుకోండి. ఇక్కడ ఒకటి, దాని పక్కన అంటే ఒక ఇంత గ్యాప్ తోటి ఇంకోటి వేయించుకొని కొంచెం దగ్గరికి ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే ఒకవేళ మనకు హైట్ లోడ్ వేసినప్పుడు బ్యాక్ సైడ్ లోడ్ ఎక్కువ పడ్డప్పుడు బండి యాక్షన్ వస్తూ ఉంటాయి కదా, యాక్షన్కి మనకు ఈ ఒగ్గీలు ఆ బోల్టులు అనేటివి ఇరిగిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి అన్నమాట. కాబట్టి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే కొంచెం ఒగ్గీలు దగ్గర దగ్గరికి వేయించుకోండి ఫ్రంట్లో, బ్యాక్ సైడ్ రెగ్యులర్గా ఉండేటట్టు వేయించుకోండి. ఫ్రంట్లో మాత్రం ఇక్కడ నుండి స్టార్టింగ్ నుండి ఈ మన లిఫ్ట్ టైర్ ఏదైతే ఉందో ఈ ఈ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో మీరు దగ్గర దగ్గర ఒక మూడు ఒగ్గీలు అయితే వేయించారనుకోండి, కొంచెం సైజ్ ఎక్కువయ్యి మీకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇప్పుడు నేను పోయి ఇప్పుడు నిన్న మేమైతే ఆ ఒగ్గీలు అయితే టైట్ చేసుకొని మళ్ళీ బెల్ట్ వేసుకున్నాం కదా, రిటర్న్ వచ్చేటప్పుడు అయితే అసలు బండి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. పోయేటప్పుడే చాలా ఇబ్బంది పడకుండా పోయినాం.
రిటర్న్ రిటర్న్ వచ్చేటప్పుడు అయితే ఎలాంటి ఇబ్బంది లేదు, మంచిగా సీప్ షాప్కి వచ్చేసినాం. అసలు బండి పోయినట్టు కూడా అనిపించలేదు, అంత నీట్గా. అంటే మినిమం యాభై అరవై స్పీడ్లోనే ఎప్పుడైనా మేమైతే మైలేజ్ కోసం అయితే నేనైతే యాభైలో నడుపుతా. తమ్మునికి తమ్ముడు నిమ్మలంగా నీ బండి చూసి అరవై అరవై డెబ్బై కొట్టుకుంటూ వస్తాడు. కాకపోతే అంత ఏం అసలు బండి వచ్చినట్టే ఉరికినట్టు కూడా అనిపించలేదు, అంత స్మూత్గా వచ్చిందనమాట. సో నేను ఇచ్చే బెస్ట్ సజెషన్ ఏంటంటే ఒగ్గీలు ఈ గ్యాప్లో మూడు వేసుకోండి, కొంచెం దొడ్డువి, మంచిగా గట్టిగా బండి కట్టించిన కొత్తలోనే ఒక రెండు లోడ్లు ఒక రెండు మూడు ట్రిప్పులు తిరిగినాక ఆ ఒగ్గీలు మళ్ళీ టైట్ చేసుకోండి. నేను టైట్ చేసుకున్నా, కాకపోతే ఈ ఒగ్గీలు సన్నగా ఉన్నాయి, సన్నగా ఉండబట్టి ఇరిగింది. బా
అరే
ముఖం కడుగుతాను, బ్రష్ చేసిన, మరి నాకు ఈ ముఖం కడగంగానే ఆకలి అయితే నీ ఇష్టం. నేను అడిగితే అన్నం వండినా పక్కకు పెట్టినా, నేను బ్రష్ అయిపోయేలోపు కూర అయిపోవాలి, నేను బ్రష్ చేసేలోపు కూర వండుడు కంప్లీట్ కావాలి.
అయిపోతుంది పావు. ఏ అంత తొందర కాదబ్బా, పది నిమిషాలు పది నిమిషాలు.
అంత తొందరగా ఏ నిమ్మలంగా తోముతలే, కానీ సగం అరిగిన దాకా తోముతా పండ్లు, సరేనా?
పప్పు పప్పు కొంచెం లేటుగా తోవుకో. ఓకే, రేపు తోవకున్నా ఈరోజు తోవుకో అన్నీ ఒకసారి.
మొత్తం రే రేపు రేపటిది ఇయ్యది మొత్తం ఇవ్వాలి నేను.
తోకో, ఆ లోపు కర్రీ అయిపోతుంది.
అంటే రేపు రేపటి దాకా ఉండదు ఏంది?
లేదు మళ్ళీ రేపు తోకున్నా లేదు, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ రోజు తోమినట్టు తోమితే గట్టిగా తోము
ఇప్పుడే గట్టిగా తోముతానంటవా? పప్పు ఎక్కువ అవుతుంది అనిపిస్తుంది నాకు.
కాదు.
మళ్ళీ ఎట్లా అంటే ఇంత ఫస్ట్ కాంకేడ్ కూర వేసుకున్నాం కానీ అన్నం వేసుకున్నాం.
ఓకే, పసుపు ఎక్కువ ఏం కాదు. ఇదేనా?
అల్లం ఇది
అదా? అది ఇదే.
అదే అదే మళ్ళీ నూరియాలి బావ అల్లం, ఇంటికాడ నూరిస్తేనే అది టేస్ట్ మంచిగా ఉంటుంది.
బయట వెళ్ళం వేస్ట్.
బయట అంటే ఈడ తాడికల్ దగ్గర ఒక షాప్ ఉంటుంది, వాళ్ళు వాళ్ళ ఇంట్లో నూరిందే అమ్ముతారు, అర కేజీ కేజీ అట్లా అట్లా కూడా తీసుకోవచ్చు.
అట్లా బెటర్,
కాకపోతే మనం ఎట్లా ఇప్పుడు తిరిగేది ఇంటి దగ్గర ఉండే పోతున్నాం కాబట్టి మనం ఇంటి దగ్గర అల్లం నూరుకొని రావచ్చు.
బెటర్ అది.
ముందే ఫోన్ చేసి చెప్తే తెచ్చి నూరి పెడతారు మనకు.
ఈరోజు ఏది చెప్తున్నా ఎల్లుండి.
మళ్ళీ ఒక పది పదిహేను వంటలకు సరిపోతుంది. ఇక మనం చికెన్లు మటన్లు గట్టిగా వేసినామంటే ఐదు ఆరు వంటలకే అయిపోతుందిలే. కానీ మా బావ కూర ఎట్టు వండిండో ఏందో చూద్దాం ఒకసారి. ఎంతైనా నాటుపప్పు నాటుపప్పే పెసరపప్పు. ఈ షాపులలో ఈ మధ్యలో ఈ హైబ్రిడ్ పప్పు వస్తుంది, అసలు దాన్ని ఒక పూట తింటే రెండో పూట తినబుద్దే కావట్లేదు. నేను ఇది నాటుపప్పు అంటే ఇంటి దగ్గర మొన్న పంటలు వచ్చినప్పుడు తీసుకున్నా, కేవలం నా కోసమే ఇంట్లో వాళ్ళు పట్టుబట్టి తీసుకునేటట్టు చేసిన. ఇది నాకు వరుసగా పెట్టినా కూడా తింటా నాటుపప్పు. పెసరపప్పు అంటే పానం గుండెకాయ, అబ్బా అంత మంచిగా ఉంటుంది పెసరపప్పు. కర్రీ అయితే బాగానే ఉంది. మనకి ఈ దరిద్రమేమో కానీ ఇటు ఈ స్టేట్స్కి పోతే కొత్తిమీర ఒక మానంగా దొరుకుతలేదు, కొత్తిమీర లేని టేస్ట్ ఉండట్లేదు. ఏం హాలత్ అయిపోయింది రా బాయ్ జీవితం. ఈ అభిలాష్ రావు బండి ఎక్కడికి వచ్చింది నాకు తెలియాలి అర్జెంటుగా.
ఇంకా వత్తలేడు, అప్పుడే మనుషుల దగ్గర ఉన్నా అన్నాడు. అభిలాష్ రావు బండి వచ్చేసి యూపీ డ్రైవర్లు కదా వాళ్ళు, వాళ్ళ భాష మనకు రాదు, మన భాష వాళ్ళకు రాదు, ఏదో మేనేజ్ చేద్దాం. ఇంకొత్తలేదు, ఇంతసేపే మనుషులు అన్నాడు. మాది బువ్వ అయిపోయింది, కూర అయిపోయింది. అది ఎట్లుంటుందో మీకు ఒకసారి కొత్త బండి కట్టించిండు కదా చూపిద్దామని నేను చూస్తాను. కానీ మనం బువ్వ కూర వండుకొని తిని మనం బయలుదేరడానికి కొత్తరా అనిపిస్తుంది బయట. అని చూద్దాం. ఓ బాబు మసాలా వేసినావా? ఓ పిల్లగా వెంకటేశు
సోమేశు
మసాలా వేసినావానే?
ఏ ఏ ఏలే ఏలే మసాలా ఏలే, మసాలా ఒకటే వేసి దింపు ఇయ్య.
ఏనా అయిపోయింది అయిపోయింది, కూర కూడా అయిపోయింది, మసాలా అయిపోయిందా?
అయిపోయింది. మసాలా వేసి దింపు, మసాలా వేసి దింపు. మసాలా ఒకటే వేసి దింపే.
సరే సరే సరే, మళ్ళీ నువ్వేసి నేనైతే మరి మండంగా
ఎక్కువైనా ఏం కాదు కానీ ఉప్పు ఎత్తే ప్రాబ్లం.
గరం గరం మళ్ళా గొంతు గొంతు మండుతూ ఉంటుంది.
ఏలే ఏలే.
లైట్గా వేసిన చిటికెడు.
ఓకే, వేసి వేసినావా?
కూర అయిపోయింది బావ, బంద్ చేస్తానా?
ఓకే ఓకే, బంద్ చెయ్యి.
బంద్ చేస్తానా? కింద కూర్చొని తిందామా ఇక?
కిందనా పైన?
నేనే బత్తలు వేసుకొని కింద కూర్చుందాం, మళ్ళీ పైన ఎందుకు ఇక? ధనుష్ బావ అన్నం కూర వండి ఎక్కడికో తప్పించుకొని పోయింది.
ఏమో మరి చెప్పుకొని చేయకుండా పోయింది.
మన మనమే తిందాం పట్టు ఇక, బావ ఇద్దరా అని లేకపోతే లేదు.
ఈ బండిలోంచి ఏమైనా సౌండ్ వస్తున్నాయి.
బా బండినే ఉన్నావు బా? బండి ఉన్నాడట. పట్టుకరా పట్టుకరా. క్యాలీఫ్లవర్ పెసరపప్పు. మొన్న ధనుష్ వచ్చేసి క్యాలీఫ్లవర్ శనగపప్పు వండిండు, ఇవాళ క్యాలీఫ్లవర్ పెసరపప్పు. అది ఆఫ్ చేసే ఉన్నది, ఏం కదా రైటా? గిలాస్ ఎందుకు
వాటర్ పోసుకున్నాను.
ఎందుకు బాటిల్తో తాగొత్తలేదా? సరే కర్రీ ఎట్లుంది తమ్ముడు, ఓకేనా? సో ఇప్పుడే అన్నం అయితే తినేసాము, మొత్తం సామాన్లు అయితే చదువుకున్నాం బండి లోపల. అభిలాష్ బండి అయితే ఇంకొక ముప్పై కిలోమీటర్ల అవతలన అయితే ఉంది. ఒకసారి అయితే ఆ బండిని మీకు చూపిద్దామని వెయిట్ అయితే చేస్తా ఉన్నా. ఎట్లాగో ఇద్దరం రెండు బండ్లు ఒక దగ్గరికి, అంటే వాళ్ళ గుంటూరు, నాది దేవరపల్లి కదా, వరంగల్ ఖమ్మం దాకా కలిసే పోతాం ఎట్లాగో, కాబట్టి ఈ రెండు బండ్లు కలుసుకొని పోదాం అన్నట్టు అయితే ఆయన. ముప్పై కిలోమీటర్లు అంటే యూపీ డ్రైవర్లు సప్ప సప్ప కొట్టుకుంటూ వస్తారు. ఇది ఎక్కిరంటే, ఈ హైవే ఎక్కిరంటే outer road, Nagpur outer road ఎక్కితే తొక్కి వదిలిపెడతారు. ఇక చూద్దాం మన బండి ఆ లొకేషన్ అయితే ఆ డ్రైవర్లకి అయితే పంపించిన. అభిలాష్ రావు, నీ బండి కోసం ఇంకెన్ని గంటలు వెయిట్ చేయాలన్నా, ఇగొత్తలేదు ఆగొత్తలేదు నీ బండి. దగ్గర దగ్గర గంట మేము బువ్వ తిని కూడా.
సో కేవలం అభిలాష్ కోసమే ఇప్పుడు దగ్గర దగ్గర గంట నుండి వెయిట్ చేస్తా ఉన్నాము. అంటే ఈ బండి మొన్న మొన్న కొన్నాడు, మొన్న మొన్న కొని బాడీ క్యాబిన్ ఇట్లా మొత్తం కట్టించిండు. నా బండి ఇలా నువ్వు చూపించకుండా అక్కడ నుండి కదిలితే మంచిగా ఉండదు అన్నట్టు చెప్తాడు నాకు. ఇక సర్లే తమ్ముని కోరికను ఎందుకు కాదన్నాడు అని చెప్పేసి ఇక్కడనైతే వెయిట్ చేస్తా ఉన్నాం. మనం వచ్చేసి టోల్ గేట్ ఇంతకుముందు అయితే అవతల పెట్టేసుకొని ఆ ఫుడ్ గిట్లా ప్రిపేర్ చేసుకొని అయితే తిన్నాం. ఇప్పుడైతే టోల్ గేట్ పాస్ చేసిన, టోల్ గేట్ పాస్ చేసేసుకొని ఇటైతే వచ్చేసిన. ఇటు వచ్చి ఇటు ఆపిన బండి వస్తే ఇక్కడ నుండి ఒక షాట్ తీద్దాం, టోల్ గేట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళేది ఒక షాట్ తీద్దాం అన్నట్టు ఇక్కడ ఆగిన అనమాట. కొంచెం వెనకకు వచ్చి టోల్ గేట్ దగ్గర అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం. సో అభిలాష్ రావు బండి అయితే వస్తూ ఉంది ఇప్పుడే, జీరో ట్రిపుల్ నైన్. ఇది రీసెంట్గా తీసుకొని ఈ బండి రీసెంట్గా తీసుకొని మనకు బాడీ అయితే కట్టించిండు అనమాట. ఫ్రంట్ క్యాబిన్ ఉన్న బాడీ అయితే. అండ్ పాతది వచ్చేసి మనకు పెన్నా సిమెంట్ బండి ఇదైతే. మొత్తం కట్టలు గిట్టలు మొత్తం అన్నీ వేయించిండు రీసెంట్గా బండి బాడీ కట్టినాక. హలో భయ్యా, कैसा है आप? ठीक है ठीक है. గాడి కైసా है? अच्छा है సార్. లోపలికి ఎక్కి చూపిస్తా ఎట్లా కట్టించిండు ఏందని చెప్పేసి. సేమ్ మనోడిది ట్వెల్వ్ టైర్ బండి మొన్న హనుమాన్ జంక్షన్ పార్కింగ్లో అయితే చూపించాను కదా, సో సేమ్ కట్టించాడు అనమాట. అదేవిధంగా ముందట నిచ్చెనలు గిచ్చెనలు అయితే పెట్టించేసి. Sudhati logistics, Shri Mallikarjuna lorry service. Hi bro, कैसा है आप? खाना खाता है क्या? बना रहे अभी? तो लेट हो गया इतना। ठीक है ठीक है. సో ఒకసారి బండి అయితే లోపలికి ఎక్కేద్దాం. లోపలికి ఎక్కి బండి ఎట్లా కట్టించిండు ఏం కథ అనేది చూద్దాం. మొత్తం మెరుపులు మెరిపించిండు ఆయన లోపల, మొత్తం గజ్జల గుర్రాలు పెట్టించిండుగా. లోపల మాత్రం మామూలు గట్టియలే మనోడు బండి.
అన్న హైలైట్ ఉన్నావు అన్న ఈ బండ్లో అన్న, ఈ బండి మీద హైలైట్.
ఇది వేసుకో, ఇది వేసుకోపోదామా? నా బండి అభిలాష్కేనా? సో ఇది మొన్న అంటే ఈ బండి తీసుకొచ్చినప్పుడు నేను నార్మల్గా వరంగల్ అయితే వెళ్ళిన, అప్పుడు ఈ బండి అయితే ఒకసారి నడిపి కూడా చూసిన. బండి బీటింగ్ మాత్రం అసలు సూపర్ వస్తుంది సౌండ్. ఇది లేలాండ్ సిక్స్టీన్ టైర్. సరే మీకు కూడా వినిపిస్తాగండి, వినపడుతుందా బీటింగ్? మస్తు వస్తుంది బండి బీటింగ్ అయితే. సో వాళ్ళు కూడా ఇక బయలుదేరుతారు, ఇద్దరం కలిసి అయితే వెళ్తాం అనమాట. ముందుకెళ్ళేసి గ్రీజ్ అయితే కొట్టిస్తారంట దీనికి. వీళ్ళు ఆల్రెడీ ఫుల్ ట్యాంక్ అయితే చేయించుకొని అయితే వస్తూ ఉన్నారు ఇక్కడనే. నేను మన చంద్రపూర్ దాటినాక బల్లార్ష ఆ ఏరియాలో నేనైతే ఫుల్ ట్యాంక్ అయితే చేసుకుంటా. సో ఇది అభిలాష్ రావు బండి అయితే మొత్తాన్ని సూపర్ అయితే కట్టించిండు బండి.
ఇక బయలుదేరదాం మనం. అండ్ మనోడి బండిలో వచ్చేసి మనకు బిర్లా వాల్కేర్ పుట్టి లోడ్ అయితే వస్తూ ఉంది. ఈ బండి వచ్చేసి విజయవాడ గుంటూరుకి అయితే వెళ్తూ ఉంది. రెండు బండ్లు కలిపి బయలుదేరదాం. ఒక ఫోటో తీస్తా రెండు బండ్లను కలిపి, అన్నదమ్ముల బండ్లు, అన్న తమ్ముడు. చంద్రాపూర్కి ఒక ఫార్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనైతే మనం ట్రావెల్ అయితే చేస్తూ ఉన్నాము. ఇక మనం రెగ్యులర్గా తెలిసిందే కదా, మనం మహారాష్ట్రలో అయితే మళ్ళీ ఫుల్ అయితే చేసుకుంటామని చెప్పేసి ఇక్కడ మనకు ఆల్మోస్ట్ ఆఫ్ అయితే అయిపోయింది. మళ్ళీ పో పోనా సో మళ్ళీ అక్కడ చంద్రాపూర్లో కానీ బల్లార్షాలో కానీ మళ్ళీ ఫుల్ చేసుకున్నామంటే డైరెక్ట్ ఆంధ్రాకి అన్లోడ్కి వెళ్ళిపోయి మళ్ళీ లోడ్ చేసుకుని అయితే రిటర్న్ రావచ్చు మళ్ళీ తెలంగాణ వరకు అయితే. మళ్ళీ తెలంగాణలో మనకు మహారాష్ట్రకు చేరుకునేంత వరకు కొట్టుకుంటే ఇక కదా మళ్ళీ మనం ఎటు పోవాలనుకుంటే మన రూట్ ఏటైతే ఆ డెస్టినేషన్లో మనకి ఎక్కడెక్కడ డీజిల్ రేట్లు తక్కువ ఉంటే అక్కడనైతే కొట్టేసుకోవచ్చు. ఈరోజు మనకు రిటర్న్లో ఇదే రూట్లో విజయవాడ ట్రక్ వ్లోగ్స్ అన్న వస్తూ ఉన్నాడు, Ramesh అన్న, Ramesh కానుకుంట్ల అన్న. కలుద్దాం. ఆయన అయితే ఎప్పటి నుండో ఎప్పటికి ఇదే రూట్లో తిరుగుతాం. ఆయన ఈ రూట్లో వచ్చినప్పుడు నేను లోడింగ్ పాయింట్లో అన్లోడింగ్ పాయింట్లో ఉంటా, నేను ఈ రూట్లో వచ్చినప్పుడు ఆయన లోడింగ్ పాయింట్లో అన్లోడింగ్ పాయింట్లోనే ఉంటాడు. సరే ఈ రోజు అయితే ఎట్టకేలకైతే కలుస్తా ఉన్నాం. అన్న కూడా కొబ్బరికాయ లోడ్ వేసుకుని వస్తూ ఉన్నాడు. మొన్న మన రూట్ ఉంది కదా గాజీపూర్ రూటు, ఆ గాజీపూర్ రోడ్డుకి అయితే వస్తూ ఉన్నాడు అనమాట. గుట్టలు గుట్టలు కట్టినట్టే కడతారే స్పీడ్ బ్రేకర్లు, ఎత్తి అట్ట దునకాలన్నట్టు. ఇక్కడ మొత్తం మైనింగ్సే ఉంటాయి, ఎర్రమట్టి, బొగ్గు. ఇది చూడు, ఈ మొత్తం బొగ్గు, బొగ్గుకు సంబంధించింది. ఇంకా అటు వని, గుగ్గుసు ఇవన్నీ అయితే లోడింగ్స్ మనకైతే బాగా దొరుకుతాయి అన్నట్టు. ఇటు చంద్రాపూర్కు అటు ఈ ఏరియాల నుండి వైజాగ్ అటు ఇటు వస్తాయి. నాకు ఇదేందో తేడా అర్థం కాదులే కానీ చంద్రాపూర్ ఈ ఎంకాల నుండి అంటే ఈ ఈ సైడ్ నుండి వైజాగ్ పోతుంది బొగ్గు, అక్కడ నుండి అటు ఎక్స్పోర్ట్ అవుతుంది. మళ్ళా అదే వైజాగ్ నుండి మళ్ళీ బొగ్గు మళ్ళీ ఇటు చంద్రాపూర్కు అటు ఇటు ఎక్స్పోర్ట్ అవుతుంది. అంటే అదేం బొగ్గు ది అంటే మేబీ ఏమైనా వేరియేషన్స్ డిఫరెన్సెస్ ఏమైనా ఉండొచ్చు. ఎవరికైనా తెలిసి ఉంటే చెప్పండి, ఈ రెండు బొగ్గులు దేని దేనికి వాడతారని చెప్పేసి. ఇది ఇది అటు పోయి ఏం చేస్తుంది, అది ఇటు వచ్చి ఏం చేస్తుంది, నాకు తెలియాలి, నాకు తెలియాల్సింది అంతే. అభిలాష్ బండి అయితే వెనకనే అయిపోయింది, వాళ్ళు గ్రీజు కొట్టించుకుంటాం అది ఇది అన్నారు, ఆడ ఆగిరు, మరి ఇంకా బయలుదేరలేదు ఇప్పటివరకు అయితే నాకైతే కనిపించలేదు. ఎట్లా మనం ఇప్పుడు ఎట్లా ఫుల్ ట్యాంక్ చేసుకుంటాం, కొంచెం టైం అయితే పడుతుంది కదా, నాకు తెలిసి ఆ టైం వరకు అయితే రీచ్ కావచ్చు వాళ్ళు. డీజిల్ అయితే ఫుల్ ట్యాంక్ అయితే చేపిస్తున్నాము. మనకి ఈ సరౌండింగ్స్లో అంటే నాగపూర్ నుండి మనకు చంద్ర ఇది చంద్రాపూర్, బల్లర్షా ఈ సరౌండింగ్స్లో మనకి ఈ బంక్లోనే అన్ని బంక్ల కంటే తక్కువ రేట్ అయితే ఉందన్నమాట. సో అందుకనే మనం ఈ బంక్లోనైతే డీజిల్ అయితే ఫుల్ చేపిస్తున్నాము. అంటే రీసెంట్గా నేనైతే ఒక అప్లికేషన్ అయితే యూజ్ చేస్తూ ఉన్నాను. ఆ అప్లికేషన్ ద్వారా మనకి ఎక్కడ ఫ్యూల్ ప్రైస్ అయితే తక్కువ ఉంటుందో తెలుస్తుంది అనమాట. ఇక్కడనైతే మనకు బయటి బంకుల కంటే ఒక పది పైసలు తక్కువ ఉన్నది కాబట్టి ఇక్కడనైతే ఫుల్ చేస్తూ ఉన్నాను. సో మనకు ఇరవై ఒక్క వెయ్యి రూపాయల డీజిల్ అయితే పట్టింది, నూట ముప్పై ఒక లీటర్లు. టైం వచ్చేసి సిక్స్ థర్టీ అయితే అవుతా ఉంది. డీజిల్ అయితే ఫుల్ చేసుకున్నాం, ఇరవై ఒక్క వేల డీజిల్ అయితే పట్టింది. తమ్ముడు అయితే పడుకున్నాడు మంచిగా. ఇంకా నాకు ఎప్పుడైతే నిద్ర వస్తుందో అప్పుడైతే లేపుతా తమ్ముడిని. తమ్ముడు పడుకొని కూడా చాలాసేపు అవుతుందిలే. కానీ చంద్రాపూర్ బల్లార్షా, నేను ఎప్పుడైనా బల్లార్షాలో కొట్టించే డీజిల్, కాకపోతే ఇంత తేడా ఉందని తెలిసినాక ఇక మనకు యాప్లో చూసుకొని కొట్టుకున్నాడే చాలా బెటర్ నన్ను అడిగితే. సరే ట్రై చేసుకోండి మీరు కూడా, అంటే ఒకసారి ఎనాలిసిస్ ఎనాలిసిస్ చేసుకోండి, నిజమేనా కాదా అని చెప్పేసి. రెండు మూడు బంక్స్ అంటే ఇప్పుడు మీ దగ్గరలో ఉన్న బంక్స్ ఏవైతే ఉంటాయో ఒకసారి అయితే చూసుకోండి. ఒకసారి చూసుకొని అంటే ఇప్పుడు మీకు ఇందులో చూపిస్తూ ఉంది కదా రేటు, మరి ఈ రేటు ఆ రేటు కంపేర్ చేసుకోండి, సేమ్ ఉన్నాయా లేదా అని చెప్పేసి కంపేర్ చేసుకుంటే మీకే అర్థమవుతుంది, మనకే బెస్ట్ కదా. సో కరెక్ట్ లైట్లు పడే టైంకి అయితే మనం బంక్ నుండి అయితే బయటకు అయితే వెళ్ళేసాం. ఇంకొక పది కిలోమీటర్లు పోతే చంద్రాపూర్ అయితే వస్తుంది.
ఏదన్నా
త్రీ పాయింట్ ఎయిట్
ఏసీ వేసుకున్నా కూడా బాగుందన్నా.
ఓకేనా మైలేజ్? ఓకేనా?
ఆ,
ఇంకేం మరి, నేను ఏసీ వేయకుంటే ఫోర్ పాయింట్ వన్,
ఆ.
ఇంకా ఫస్ట్ సర్వీస్ అయిపోతే ఇంకా పెరుగుతుంది అన్నాడు చూడ. అంటే అదే విషయం ఏంటంటే నేను ఎట్లా నేను ఎట్లా మెయింటైన్ చేస్తా అంటే టెన్ టెన్ ఫిఫ్టీన్ మధ్యలోనే
శుభ్రంగా కారులో కూర్చున్నట్టున్నదన్నా. నాకు సీట్ బాగా నచ్చిందన్న.
తీసుకోదా, ఫిఫ్టీ దాటను స్పీడు, అర్జెంట్ అవసరం ఉంటుంది తప్ప.
ఆ, బాగుందన్న. ఈ ఈ సౌండ్ ఏందనేది ఫోర్ ఇండికేటర్.
ఫిఫ్టీ ఫోర్ ఇండికేటర్ వేసిన కదా అది.
ఇవన్నీ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారన్న కొన్నప్పుడు.
మనకు ఈ ఈ బటన్స్ వచ్చేసి కంపెనీ త్రూ వస్తాయి.
ఇది మనం స్టార్ట్ చేసేటప్పుడు ఇది రెడ్ లైట్ వస్తుంది.
ఇది నేను ఎక్స్టర్నల్ పెట్టించిన, అది కా అది కామన్ అది.
తర్వాత మనం మూవ్ అయినాక దీన్ని ఆపేసుకోవాలి కదా.
దా దీన్ని ఆపేసి ఉండదు ఇక మనకు డైరెక్ట్ అక్కడ ఇప్పుడు లైట్ మోడ్ ఉంది అక్కడ, ఆ మోడ్లో వెళ్ళిపోతూ ఉంటుంది.
ఆ, ఆ.
మనం జస్ట్ ఈ లైట్ పెట్టుకుంటే అయిపోతుంది అట్లా.
ఆ, ఓకే. అదే ఇది టేబుల్ రికార్డర్
ఇది ఏసీ
ఎక్కువ తక్కువ బా
చలి పెడుతుంది ఎక్కువసేపు ఫుల్ పెట్టి ఉంచిన వాడే కథ వణుకుడు రావాలి ఇలా. తమ్ముడు అయితే చెదరు మూడు చెదరలు కప్పుతాడు.
పడుకున్నాడన్నా బాగుంటుందా?
పడుకోవడం బాగానే ఉంటుంది.
ఉమ్,
కాకపోతే ఇప్పుడు నేను ఈ సీటు ఇంకా దీన్ని హైట్ చేస్తా, దీన్ని హైట్ చేసి ఈ సీట్ తీపిస్తా.
ఉమ్, ఉమ్. అదన్నా
ఈ సీట్ తీపిచ్చేసిన అనుకో ఇట్లా కూడా పడుకోవచ్చు మంచిగా, ముగ్గురు పడుకోవచ్చు. నేను అప్పుడు ఏమనుకున్నా అంటే ఇద్దరమే ట్రావెల్ చేస్తాం కదా, ఒకరు ఇటు పడుకోవచ్చు ఒకరు పైన పడుకోవచ్చులే అన్నట్టు.
అది ఉంటుంది చూడన్న, ఎర్టిగా కారు ఉంటుంది చూసినావా? సేమ్ స్టీరింగ్ స్టీరింగ్ కూడా బాక్స్ సేమ్ అట్లా ఉందన్న ఇది.
అసలు లోపల బండి తోలుతా అంటే లిటరల్లీ నేను చెప్తానా, సౌండ్ రాదు.
ఇంకా సౌండ్ రాదు కావచ్చు. ఉమ్,
నీకు ఇంత పొడుగు బండి తోలుతానా అన్న ఫీల్ ఉండదు.
అవును
కాకపోతే మన మనసులో ఉండ మన మైండ్లో ఉండాలి అది, లేదు నేను లారీ తోలుతానా అని.
కరెక్టే. అంటే ఇప్పుడు మనం బాడీ బండి తోలినప్పుడు అన్న గుంతలు వచ్చినప్పుడు లోడ్ని దృష్టిలో పెట్టుకొని ఆ గుంతలలో ఇటేయాలన్నా అటే ఇటేయాలన్నా అటేయాలన్నా ఇటేయాలన్నా ఉంటుంది కదా. దీనికి అట్లా ఏర్పడదు కావచ్చు, కార్లా పోతూనే ఉంటుంది కదా, మైండ్లో పెట్టుకోవాలి కొద్దిగా.
కార్ లెక్క పోతూనే ఉంటుంది. జస్ట్ మనమే పొడుగు బండి ఉన్నది ఇక మన అని చూసుకుంటే పోవాలి.
రివర్స్ నాకులాగా డోర్ నుంచి ఇట్లా ఏం లేదు, ఇక డైరెక్ట్ పీకాడే.
ఏం లేదు, డైరెక్ట్ అద్దాలే, డైరెక్ట్ అద్దాలే.
బాగుందన్న.
వెనక సెన్సార్ ఉంటుంది, ఆ సెన్సార్ మనకు ఏమైనా అడ్డం వచ్చిందంటే బీప్ సౌండ్స్ వస్తాయి. అట్లా తీసుకో కొత్త బండి నువ్వు కూడా.
ఇప్పుడు కాదు అన్న, కొద్దిగా వేసే అడుగు జాగ్రత్తగా. ఇది ఐడియాలో అయితేనే కొత్త బండి అన్న. ఇంకెంత అన్న.
అసలు అయితే ఇది తీసేటప్పుడే కొత్తది తీస్తే అయిపోయేది.